రోమా ప్రభుత్వం వారు దుర్మార్గులను, నరహంతకులను, దేశద్రోహులను కిరాతకంగా శిక్షించేవారు. వారు ఉపయోగించే అత్యంత క్రూరమైన శిక్షాదండమేమంటే నేనే. ఫొనీషియన్లచే ప్రవేశపెట్టబడిన అత్యంత కిరాతకమైన అస్త్రమును నేను. నా మీదనే ఈ దుష్టులను వేలాడదీసేవారు. ఇలాంటి క్రూరులకు, నేరస్తులకు చివరి మజిలీగా మిగిలిపోయి వారి మృతదేహాల దుర్గంధముతో నా జీవితము చాలా దుర్భరంగా గడిచేది. నా బతికింతేనా, నా దుస్థితిని మార్చేవారే లేరా అంటూ నేను ఆక్రోశించడం నిత్యాకృత్యమైపోయింది. జీవోత్సవంలా మిగిలిన నేను రోమా అధికారుల చేతుల్లో కీలుబొమ్మగా మారిపోయాను. ఇంతకీ నేనెవరో చెప్పలేదు కదూ? నన్ను సిలువ అని పిలుస్తారు. ఓ అడ్డుకర్ర, ఓ నిలువు కర్రను తీసుకొని వాటిని జతచేసి నన్ను తయారు చేస్తారు. అమానుషానికి, అవమానానికి చిరునామాను నేను. రోమా సైనికుల పైశాచికాలకు కేంద్ర బిందువును నేను. నాకీ స్థితి వద్దంటూ నేను పెడుతున్న నా మొరను విని నన్ను కనికరించే దాతల కోసము వేయి కళ్ళతో ఎదురుచూస్తూనే ఉన్నాను. కానీ నా ఆశలన్నీ అడియాశలయ్యాయి. అయితే ఇంతలో ఓ అద్భుతమైన రోజు నా జీవితంలోనికి వస్తుందని కలలో కూడా ఊహించలేదు. సర్వలోకనాథుడైన యేసు క్రీస్తు ప్రభువారు పాపులైన మానవులందరినీ రక్షించడానికి పాపిగా మార్చబడి సిలువనైన నన్ను ప్రాణ బలి ఆగమనకై అర్పించుకున్న మధురక్షణం నా శరీరంలోని ప్రతి కణాన్ని ఉత్తేజింపజేసింది. ఆయన స్పర్శ నాకు తగలగానే పవిత్ర పావనమయ్యాను. అప్పటికే అన్యాయపు తీర్పు నుండి భయంకర హింసలతో, కొరడా దెబ్బలతో చీల్చబడిన దేహముతో రక్తమోడుతున్న కరుణామయుడు బరువైన నన్ను తన భుజాల మీద పెట్టుకోగా ఆ బాధను చూడలేక ఎంత మూల్గినానో తెలుసా? సంతోషించాలో లేక ఏమి చేయలేని నిస్సహాయంగా ఉన్నానని దుఃఖించాలో అర్థము కాలేదు. వికృత చర్యలు చేసి క్రూరాతి క్రూరంగా ప్రవర్తించిన ఒక వన్య మృగాన్ని కూడా మనుషులు ఇలా హింసించరేమో. తమ సృష్టికి, తమ ఉనికికి, తమ ప్రాణానికి, నిత్య జీవానికి మూలాధారమైన ప్రభువుని గాయపరుస్తుంటే ఒక్క దెబ్బతో వారందరి మీద విరుచుకుపడాలనిపించింది. రానువ వారు కొడుతున్న కొరడా దెబ్బలు అడపాదడపా నాకు కూడా తగులుతుంటే కళ్ళు తిరిగి క్రిందపడ్డా. రాళ్ల దెబ్బలే కాకుండా పిడిగుద్దులతో ఇష్టానుసారముగా ఎవడు పడితే వాడు నా ప్రభువుని కొడుతుంటే చూడలేక నా కళ్ళు గుడ్డివైతే బాగుండుననిపించింది. ధవలవర్ణుడు, పదివేలలో సుందరుడైన నా ప్రభు మీద దురహంకారులు, అయోగ్యులైన మూర్ఖులు ఉమ్ములు వేస్తే స్వరూపమైన నా ప్రేమమూర్తి ఎవరూ చూడనొల్లని వానిగా అసహ్యకరముగా మారిపోయాడు. అపహాస్యపు నవ్వులతో, ఇంతవరకు ఎరగని దూషణలతో నా ప్రభువును దూషిస్తుంటే నా చెవులు గల్లు పడినట్లుగా అయింది. ఒకటా రెండా నా కరుణామయుని శ్రమలు చూస్తుంటే నా వేదన కట్టలు తెంచుకునేది. నన్ను మోయలేక నిస్సహాయంగా కింద పడిపోతున్న ప్రతిసారి ఆయనను గట్టిగా హత్తుకొని తనివి తీరా ఆయనకు సేవ చేసి ఆదరించాలనిపించేది. కర్కశమైన సూదంటి రాళ్ళు, ఆ గొల్గొతా ముండ్లు, మిట్ట మధ్యాహ్నపు ఎండ వేడిమి ఒక పక్కనైతే, ఒక్క చుక్క నీటి కోసము దాహముతో ఆయన విలవిలలాడుతుండడము చూసి ఇన్ని నదులను సృష్టించిన సృష్టికర్తకు దాహము తీర్చేవారు లేరంటూ కుమిలిపోయా. తాను నమ్మిన వారే తనకు చేసిన ద్రోహాన్ని తలంచుకుంటూ ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తుంటే ఆ నిస్సహాయతను తట్టుకోలేక, ఆహా, నాకు రెక్కలుండినా ఎంత బాగుండును, నా కరుణామయిని ఎత్తుకొని ఎగిరిపోయేవాడిని కదా, ఆ క్రూరులకు దొరకకుండా దాచిపెట్టేవాడను కదా అని ఎంత ఆశపడ్డానో. అతి కష్టము మీద నన్ను మోసుకుంటూ కలువరి కొండ శిఖరము మీదికి చేరిన ఈ త్యాగశీలిని చూసి, హమ్మయ్య, ఇక నా ప్రభుని ఇక్కడితో వదిలేస్తారేమోనని చూస్తున్న నాకు ఓ పిడుగులాంటి సంఘటన ఎదురైంది. ఏ పాపమెరుగని ఆ పావనామూర్తిని పట్టుకొని కరుకైన మేకులు తెచ్చి నిర్దయగా నా మీద పడుకోబెట్టి ఎందరికో స్వస్థతనిచ్చి ఆదరించిన ఆ మహానుభావుని చేతులలో కాళ్లలో గుచ్చి నాతో బంధించారు. తట్టుకోలేక దుఃఖముతో నేను అరిచిన అరుపులు అరణ్యరోదనగా మిగిలాయి. చేసేది ఏమీ లేక ధైర్యము తెచ్చుకొని భూమికి ఆకాశానికి మధ్యలో నా ప్రభువును చూస్తూ నిలబడ్డాను. నా చుట్టూ మూగిన మనుషులలో మానవత్వము మచ్చుకైనా కనిపించలేదు. అంత మిక్కుటమైన శ్రమలో కూడా పల్లెత్తు మాట అనకుండా ప్రభు మౌనముగా ఎలా ఉండగలుగుతున్నారనిపించింది. ఇంతలో సృష్టి అంతటిని దద్దరిల్లింపజేసే మహోన్నతుని స్వరము ఒక్కసారిగా నా చెవుల జొచ్చింది. ఆ స్వరాభిషేకముతో కొద్దిసేపటిలోనే అవివేకినైన నా కళ్ళు తెరవబడ్డాయి. మహోన్నతుడైన దేవుని అపారమైన శక్తిని తేరిచూచాను. ఘోరమైన ఉగ్రత నుండి మానవాళిని రక్షించడానికే ఈ పరమాత్ముడు ఈ నరకయాతన అనుభవిస్తున్నాడని అర్థమైపోయింది. ఎందుకు ఈ మనుషులపై ఈయనకింత ప్రేమ అనుకుంటుండగా నా మీద అనుకోని ఊపిరి సలపని స్థితిలో కూడా తను పలికిన ఏడు మాటలు నాలో పెను మార్పును తీసుకొచ్చాయి. ఈ మహోన్నతుని ప్రేమ వాక్కులు చీకటి నలుముకున్న నా జీవితాన్ని తేజోవంతముగా మార్చివేశాయి. ఆహా, నా బ్రతుకు ఎంత ధన్యమైంది. కలువరి యాత్రలో కడవరకు ఆయనతో కొనసాగే ధన్యత దొరికిందని ఇక నా హృదయము ఉబ్బి తబ్బిబ్బైంది. సిలువలేని సందేశము విలువలేని సందేశమని ఈనాడు మీరందరూ గుర్తించేలా ప్రభు నన్ను చేశారు. సిలువకే విలువనిచ్చిన శ్రీమంతుడైన క్రీస్తు ప్రభువే పూజార్హుడు, కాని నేను కానే కాదు. ఈరోజు సిలువనైన నన్ను చూసిన వారంతా క్రీస్తు ప్రభువును చూడక తప్పదు. ఆయన పక్కనే వేలాడబడిన రెండవ దొంగ ప్రభువును వేడగా క్షమాపణ పొందుకునుటే కాక తక్షణమే పరదైసులో స్థానమును పొందుకున్న విధానమును చూస్తే పాపికి నిజమైన ఆశ్రయదుర్గము యేసు క్రీస్తేనని ఏ జ్ఞానము లేని నాకే అర్థమైపోతే జ్ఞానులైన మీకందరికీ ఇంకెంత అర్థమవ్వాలి. ఒకప్పుడు హీనమైన బ్రతుకు నీడ్చిన నేను సాతాను తల చితక తొక్కబడింది. ఎంత ఘోర పాపికైనా, ఎంత భయంకర రోగికైనా సిలువధారి అయిన యేసు క్రీస్తు యొద్ద రక్షణ, విడుదల, స్వస్థత కలుగుతుందని విదితమైంది. కొన్ని గంటలు ఆయనతో గడిపిన నాకే ఇంత భాగ్యము దొరికితే మీకోసమే దిగివచ్చిన మీ రక్షకుణ్ణి మీరు అంగీకరిస్తే మీ బ్రతుకులెంత ధన్యమవుతాయో తెలుసా? ఈ పునరుత్థానుడైన ప్రభు తన శిలువ శక్తిని మీకందరికీ అందించాలని కోరుతూ మీరంతా పాపపు శక్తుల నుండి విడుదల పొంది సుఖ సంతోషాలతో జీవించి మరణము తరువాత కలుగబోయే నిత్య జీవాన్ని అనుభవించాలని మనసారా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఎప్పటికీ మీ ప్రియనేస్తం సిలువ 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 సిలువ.